శ్రీమాత్రే నమః. అమ్మవారు నవరాత్రుల్లో మూడో రోజు భాగంగా అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమిస్తుంది.
అన్నపూర్ణ అంటే మనకు గుర్తుకొచ్చేవి రెండు. ఒకటి కాశీక్షేత్రం, మరొకటి శ్రీ శంకర భగవత్పాద విరచిత అన్నపూర్ణ స్తోత్రం. స్కాంద పురాణంలో ఒక భాగంగా అరుణాచల మహత్యం పొందపరచబడి ఉంటుంది. మార్కండేయ పురాణంలో అనుబంధంగా కామాక్షి విలాసం ఒప్పారుతుంది. ఒకప్పుడు పరమేశ్వరుడు కైలాసంలో ఆసీనుడై ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి వెనుకగా వెళ్ళి పరమేశ్వరుని సమీపించి ఏదో తమాషాగా స్వామివారిని ఆట పట్టించాలనుకుని ఆయన కళ్ళను తన చేతులతో మూసివేస్తుంది. పరమేశ్వరుడు కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతూ ఉంటారు. మనందరికీ తెలిసిన విషయమే. అందువలన పార్వతీదేవి పరమేశ్వరుని యొక్క నేత్రాలను మూసివేయడంతో సూర్యుడు, చంద్రుడు వారి యొక్క ప్రకాశాన్ని కోల్పోతారు. అందుకు ఫలితంగా లోకాలన్నీ కూడా చాలా కాలం పాటు అంధకారంలో మునిగిపోతాయి. దాంతో మానవులు, మిగిలినటువంటి జీవరాశులు సైతం విపరీతమైనటువంటి భయంతో తల్లడిల్లిపోతూ ఉంటారు. ఆ అపాయం నుండి అందరినీ కూడా కాపాడమంటూ భక్తులందరూ కూడా మహాశివుణ్ణి ప్రార్థిస్తారు. ఇక పరిస్థితి వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకొని వెంటనే తన యొక్క అగ్నిమయమైనటువంటి మూడవ నేత్రాన్ని తెరిచి వెలుగును కల్పించి కటిక చీకట్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి లోకాలను స్వామి ఉద్ధరిస్తాడు. ఇదంతా కూడా క్షణకాలంలో జరిగిపోవడం వలన పార్వతీదేవి భయపడి పతిదేవుని యొక్క కళ్ళను మూసి ఉంచినటువంటి తన చేతులను వెంటనే తీసివేస్తుంది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా అమ్మవారు మాత్రం భయంతో వణికిపోతుంది. అప్పుడు శాంతమూర్తి అయినటువంటి ఆ పరమేశ్వరుడు ప్రశాంతంగా ఈ విధంగా అంటాడు, దేవి, నీకు ఇదొక తమాషాగా ఉంది, కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ కూడా వెలుగును కోల్పోయాయి తెలుసా? మానవులు మిగిలినటువంటి ప్రాణకోటి ఎంత యాతనకు లోనయ్యారో నువ్వే చూసావు కదా. నీ తమాషా నీకు క్షణకాలం మాత్రమే పట్టినప్పటికీ లోకాలకు అది సుదీర్ఘకాలం కొనసాగినట్లు నీకు తెలియదా? నీకెందుకు చెప్పు ఈ చిలిపితనం? పరమేశ్వరుని యొక్క శుతిమెత్తని కటువైనటువంటి పలుకులు విని అమ్మవారు తన తప్పును తెలుసుకుంటుంది, సిగ్గుపడుతుంది. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తపస్సు ఆచరించి పరమేశ్వరుని నుండి అనుమతిని కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, నువ్వు లోకమాతవు పార్వతి, ఎన్నటికీ కూడా ఏ పాపం నీకంటదు, నువ్వు తపస్సు చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదని చెబుతాడు. అలా పరమేశ్వరుడు చెప్పినప్పటికీ కూడా దేవి యొక్క మనసు స్వాంతన చెందదు. తన యొక్క తపస్సును చేయడానికి లోకాలకు గుణపాఠంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆమె తపస్సు చేయడం ప్రారంభించింది. అయితే అందుకోసమై ఆమె పరమేశ్వరుణ్ణి పదే పదే ప్రార్థించి తపస్సు చేసుకోవడానికి చివరికి ఎలాగోలాగా అనుమతి పొందుతుంది. అలా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులను తీసుకొని అమ్మవారు దక్షిణ దిశగా బయలుదేరి వెళ్తుంది. ఆ సమయంలో కాశీక్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణమైనటువంటి కరువు నెలకొని ఉంటుంది. కాబట్టి అమ్మవారు కాశీక్షేత్రానికి వచ్చి తన యొక్క సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందిస్తుంది. ఆ భవంతిలో ఆమె అన్నపూర్ణ అనే పేరుతో వెలుస్తుంది. అక్కడ ఉండేటటువంటి ఆమె ఎన్నటికీ కూడా ఖాళీ కానటువంటి అక్షయ పాత్ర అయినటువంటి ఒక సురభి మూలంగా జనులందరికీ కూడా ఆహారాన్ని అర్పించడం మొదలు పెడుతుంది. ఆకలితో అలమటించేటటువంటి జనులకు ఆ విధంగా ఆకలి తీరుతుంది. జనులందరూ కూడా అన్నపూర్ణమ్మకు ప్రణమిల్లి ఆమెను మనసారా అభినందిస్తారు. ఆ కారణంగా యావత్తు కాశీరాజ్యంలో ఆమె యొక్క ఖ్యాతి గొప్పగా వ్యాపిస్తుంది. అయితే ఈలోపు కాశీకి రాజు, ఆ కాశీరాజు తన యొక్క కోశాగారం ఖాళీ అయిపోవడం గుర్తిస్తాడు. అందువలన అతనికి ఏం చేయాలో పాలుపోక తలడిల్లిపోతూ ఉంటాడు. ఆ పరిస్థితిలో రాజు సర్వత్రా కరువు తాండవిస్తూ ఉన్నప్పుడు అన్నపూర్ణ వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అనేటటువంటి వార్త వింటాడు. ఇక Annapurna devi ఆ యొక్క అద్భుతమైనటువంటి అన్నదాన కార్యక్రమం గురించి తెలిసినటువంటి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. రాజు ఆమెను పరీక్షించాలి అని అనుకుంటాడు. ఇక తన యొక్క సేవకులను పిలిచి కొంత ధాన్యం ఆమె నుండి అరువుగా అడిగి తీసుకురండి అని చెప్పి పంపిస్తాడు. అన్నపూర్ణను కలుసుకున్నటువంటి సేవకులు రాజుగారి యొక్క విన్నపాన్ని అన్నపూర్ణమ్మకు తెలియజేస్తారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె ఈ విధంగా అంటుంది, మీ రాజుకు అరువుగా ధాన్యం అయితే ఇవ్వలేను, కావాలంటే ఆయన తినడానికి ఇక్కడికొచ్చి తినొచ్చు అని చెప్పి అమ్మవారు చెబుతుంది. అలా అమ్మవారు చెప్పినటువంటి మాటలను సేవకులు కాశీరాజుతో వెళ్ళి చెబుతారు. అన్నపూర్ణను స్వయంగా పరీక్షించాలి అనేటటువంటి ఉద్దేశం ఆ రాజులో ఇంకాస్త బలపడుతుంది. అంతే, ఆయన మంత్రివేషం ధరించి అన్నపూర్ణ కొలువై ఉన్నటువంటి సత్రానికి వెళ్తారు. అక్కడ రాజు ఒక మంత్రి వేషాన్ని వేసుకొని వేలాది మంది జనులు కూర్చొని ఉన్నటువంటి వరుసలో కూర్చొని తినడం ప్రారంభిస్తాడు. అన్నపూర్ణ భవంతిలో అక్షయంగా ఆహారాన్ని రావడం చూసి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ రాజు ఇంతటి అద్భుతమైనటువంటి కార్యాన్ని కేవలం ఒక సామాన్యమైనటువంటి స్త్రీ చేయడం అనేది అసంభవం కదా, మరి ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలిసి సాక్షాత్తు ఇంతమందికి అన్నదాన కార్యక్రమం చేస్తుందంటే సాక్షాత్తు జగజ్జననియే ఈ యొక్క ఆహారాన్ని ఈ విధంగా వీరందరికీ కూడా సమర్పిస్తుంది ఆమె మహత్యం వల్లనే ఈ అద్భుతం జరుగుతుంది కాబోలని చెప్పి తెలుసుకుంటాడు. ఇక భోజనం తర్వాత రాజు అన్నపూర్ణ యొక్క పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా అంతఃపురాన్ని పావనం చేసి మాకు ముక్తిని ప్రసాదించమ్మా అంటూ ప్రార్థిస్తాడు. రాజుకున్నటువంటి భక్తిని చూసి ఆనందభరితమైనటువంటి దేవి తన యొక్క నిజరూపాన్ని దాల్చి ఈ విధంగా పలుకుతుంది. చూడు నాయనా, నీ భక్తి ప్రపత్తులకు నేనెంతో సంతోషించాను. నీ రాజ్యంలో తాండవిస్తున్నటువంటి కరువు నుండి రక్షించడానికే నేను ఇంతకాలం ఇక్కడ ఉండవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక వరుణదేవుడు మిమ్మల్ని తప్పకుండా కరుణించబోతున్నాడు. నేను ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండడం సాధ్యం కాదు. తపస్సు కోసమై నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉంటూ ప్రజలందరినీ కూడా సంతోషంగా ఉంచి రాజపరిపాలన సాగించు. అలా Annapurna devi చెప్పినటువంటి మాటలు విన్న ఆ రాజు, అమ్మా, నీవు దక్షిణం వెళ్ళేటప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించడానికై నీ సన్నిధి కాశీలోనే ఉండే విధంగా మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించు తల్లి అంటూ ఆ దేవిని ప్రార్థిస్తాడు. ఇక రాజుగారి ప్రార్థనను దేవి మన్నిస్తుంది. అందువలన ఆమె కాశీక్షేత్రంలో తన యొక్క సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసుకుంటుంది. ఆమె కాశీని వీడడానికి ముందు కాశీరాజు అంతఃపురాన్ని పావనం చేసి ఆయన్ను ఆశీర్వదిస్తుంది. ఆ తరువాత ఆమె దక్షిణం వైపుగా బయలుదేరి వెళ్తుంది. ఒకనాడు వ్యాస మహర్షి విశాలాక్షి సమేతుడైనటువంటి విశ్వనాథుడు కొలువు తీరి ఉన్నటువంటి కాశీనగరంలో కొంతకాలం పాటు గడుపుదామని భావించి వారి యొక్క శిక్షగణాన్ని వెంటబెట్టుకొని అక్కడకు చేరుకుంటాడు. ఆయన వెంట వచ్చినటువంటి శిష్యుల్లో వైశంపాయనుడు, జైమిని, పైలుడు, సుమంతుడుతో సహా ఎందరెందరో మహామహులు ఆయనతో పాటు ఉంటారు. అయితే కాశీలో వ్యాసుడు ఆశ్రమం ఏర్పాటు చేసుకుంటాడు. రోజు ఏకోజామునే కాలకృత్యాలు తీర్చుకొని గంగలో స్నానం చేసి సంధ్యవార్చి ఆశ్రమంలో అగ్నికార్యం అనుష్ఠానం పూర్తయ్యాక మధ్యాహ్నం భిక్షాటన కోసమై ఊర్లో తలావు దారిన బయలుదేరి వెళ్ళేవారు. అయితే కాశీలో వారికి భిక్షకు లోటుండేది కాదు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా విశ్వేశ్వరుడికి వ్యాసుణ్ణి పరీక్షించాలి అని అనిపిస్తుంది. వ్యాసుడి అంతరంగం ఎలాంటిదో తెలుసుకుందాం అనుకుంటాడు. అతనికి, అతని శిష్యులకు ఎక్కడా కూడా భిక్ష దొరకకుండా చెయ్యి అంటూ విశాలాక్షితో చెబుతాడు. ఆమె కూడా సరేనంటుంది. మరునాడు వ్యాసుడు అలాగే అతని శిష్యులు యథాప్రకారంగా భిక్షాటనకు బయలుదేరి వెళ్తారు. విశాలాక్షి ప్రభావంతో ఏ ఇల్లాలికి భిక్ష పెట్టేటటువంటి ఇచ్చ వారికి లేకుండా పోతుంది. అలా వ్యాసుడు ఇల్లిల్లు తిరుగుతూ గుమ్మం ముందు నిలబడి భిక్షాందేహి అంటూ గొంతెత్తి పిలిచినప్పటికీ కొందరు గృహస్థులు కనీసం తలుపులు కూడా తీయలేదు. వ్యాసుడికి ఎదురైనటువంటి అనుభవమే అతని శిష్యులకు కూడా ఎదురవుతుంది. ఖాళీ కడుపులతో, ఖాళీ భిక్షపాత్రలతో ఒక్కొక్కరుగా ఆశ్రమానికి తిరిగి చేరుకుంటారు. నాకెక్కడా ఒక్క మెతుకైనా దొరకలేదు, మీలో ఎవరికైనా భిక్ష దొరికిందా అనుకుంటూ శిష్యులను అడుగుతాడు వ్యాసుడు. లేదు గురుదేవా, ఎవరూ కూడా మాకు భిక్ష వేయలేదు అంటూ బదులిస్తారు వారి శిష్యులు. ఇక వ్యాసుడు అతని శిష్యులు కడుపులో కాళ్ళు ముడుచుకొని అలా పస్తులుండి పడుకుంటారు. మర్నాడు మరలా వేకువనే నిద్రలేచి స్నాన సంధ్యాది నిత్య నైమిత్తిక అనుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకొని మరలా భిక్షకు బయలుదేరి వెళ్తారు. అప్పుడు కూడా ఎక్కడా వారికి భిక్ష పుట్టదు. అలా సాయంత్రం అయ్యేసరికి అందరూ కూడా నీరసంగా తిరిగి మరలా ఆశ్రమానికి చేరుకుంటారు. ఒకరోజు 2 రోజులు కాదు, వరుసగా 7 రోజుల పాటు వ్యాసుడికి కానీ అతని శిష్యులకు కానీ కాశీనగరంలో ఎక్కడా కూడా భిక్ష పుట్టలేదు. ఇక విశాలాక్షి సమేతుడైనటువంటి విశ్వేశ్వరుడు అక్కడ కొలువై ఉన్నటువంటి ఆ కాశీనగరంలో ప్రతి ఇల్లాలు ఒక అన్నపూర్ణ అని లోకం చెప్పుకుంటూ ఉంటే, మరి తనకు తన శిష్యులకు ఈ విధంగా ఉపవాసాలు ఎదురవడం ఏమిటా అని వ్యాసుడు అమితంగా బాధపడుతూ ఉంటాడు. 8వ రోజున వ్యాసుడు అతని శిష్యులు నిత్య నైమిత్తికాలన్నీ కూడా పూర్తి చేసుకొని కాశీలో కొలువు తీరినటువంటి దేవతలందరికీ కూడా నమస్కారాలు పెట్టుకొని భిక్షకు బయలుదేరతారు. ఇక వ్యాసుడికి ఒక్క ఇంట కూడా భిక్ష దొరకలేదు. వరుస ఉపవాసాలతో వ్యాసుడు వ్యాకుల పడతాడు. తన శిష్యుల యొక్క దురావస్థ తలుచుకుని దుఃఖిస్తూ ఉంటాడు. అతనికి సహనం మొత్తం నశించిపోతుంది. ఉక్రోషం ముంచుకొస్తుంది. నడివీధిలో తన భిక్షపాత్రను రాళ్లకేసి కొట్టి పగలగొడతాడు. కాశీవాసులకు 3 తరాల వరకు విద్య, భక్తి, ధనం లేకుండా పోవాలంటూ సంకల్పిస్తూ కమండలం నుండి శాపజలాన్ని అందుకోబోతాడు. అలా వణుకుతున్నటువంటి చెయ్యి ముందుకు రాకుండా నిలిచిపోయి ఉంటుంది. అప్పుడే ఆ వీధిలో ఉన్నటువంటి ఒక ఇంటి తలుపులు తెరుచుకుంటాయి. సర్వాభరణ భూషితురాలైనటువంటి ఒక నడివయసు స్త్రీ ఆ ఇంటి నుండి బయటకు వస్తుంది. ఓ బ్రాహ్మణుడా, ఏమిటి అఘాయిత్యం, ఏమిటి కోపం? నీకున్నటువంటి కోపం మానుకొని ఇదిగో ఇలా రా అంటూ పిలుస్తుంది. అలా ఆమె పిలుపుతో వ్యాసుడు తెప్పరిల్లుతాడు. ఆమె ఎవరో కనుక్కోకుండానే అప్రయత్నంగా ఆమెకు నమస్కరిస్తాడు. భిక్ష దొరకనంత మాత్రాన కాశీనగరాన్ని శపించేయడానికి సిద్ధపడ్డావే, ఇది నీకు విశ్వేశ్వరుడు పెట్టినటువంటి పరీక్ష. ఇదేనా నీ యొక్క ధీరత్వం? 7 రోజులు భిక్ష దొరకనంత మాత్రానికే నీ స్థైర్యం సడలిపోయిందా అంటూ మందలిస్తూ మధ్యాహ్నానికి వస్తే భిక్ష పెడతాను అని చెబుతుంది. తల్లి, నన్నొక్కడినే రమ్మంటావా, లేదంటే నా శిష్యులను కూడానా? నాతో పాటే వాళ్ళు కూడా వారం రోజులుగా ఆకలితో అలమటించిపోతున్నారు అని చెప్తాడు వ్యాసుడు.
గంగ వద్ద మధ్యాహ్న పూజలు ముగించుకొని అందరూ రండి, కడుపు నిండా భోజనం పెడతాను, సరేనా అని చెబుతుంది. అలా మధ్యాహ్నం వెళ్ళగానే విస్తర్లు వేసి అందరూ ఆపోసనలు పట్టండి అని చెప్పి చెబుతుంది. విస్తర్లు ఖాళీగా ఉంటాయి. ఆపోసనలు పట్టగానే విస్తరలలో ఎవరికి ఇష్టమైనటువంటి పదార్థాలు వారికి ప్రత్యక్షమవుతాయి. ఈమె సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అయి ఉండవచ్చు అని చెప్పి అనుకొని అందరూ కూడా తృప్తిగా భోజనం చేస్తారు. అలా భోజనాలు పూర్తి చేసి విశ్రమిస్తూ ఉండగా పార్వతీ సమేతంగా పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఇక పార్వతీదేవి ప్రశాంతంగానే ఉన్నప్పటికీ పరమేశ్వరుడు యొక్క ముఖం కోపంతో చిరచిరలాడుతూ ఉంటుంది. పరమేశ్వరుడు వ్యాసుణ్ణి కోపంగా చూస్తూ, ఓరి దుర్మార్గుడా, నా భార్య లాంటి కాశీ నగరానికే శాపం ఇవ్వబోతావా? నువ్వు కాశీలో అడుగు పెట్టడమే ద్రోహం. నువ్వు నీ శిష్యులు కాశీ పొలిమేరలు దాటి వెళ్ళండి అంటాడు. చేసినటువంటి తప్పుకు బాధపడుతూ వ్యాసుడు శిష్యులతో సహా ఆ యొక్క కాశీ నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఈ విధంగా వ్యాసుడు కాశీని శపించబోతుంటే అన్నపూర్ణాదేవే వ్యాసుని చేత వ్యాసుని యొక్క ఆకలిని అలాగే అతని యొక్క శిక్ష బృందం యొక్క ఆకలిని తీర్చి కాశీని శపించకుండా చేసింది. ఇక ఒకనాడు పరమేశ్వరుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చేటటువంటి అమ్మ అయినటువంటి పార్వతీదేవికి పరమేశ్వరుడి మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఆహారం దొరకక ప్రజలందరూ కూడా ఆకలితో అలమటించుకుపోతారు. ఇక ఆ తరువాత స్వామివారు చేసేది లేక, ప్రజల కష్టాలను చూడలేక అమ్మవారు మరలా తిరిగి వచ్చే విధంగా అమ్మవారికి క్షమాపణలు చెబుతాడు. అప్పుడు అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించినటువంటి పరమేశ్వరుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లుగా చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ కూడా భక్తుల యొక్క ఆకలిని తీరుస్తూనే ఉంటుంది. ఇప్పుడు అన్నదానం చేయడం వలన కలిగేటటువంటి ఫలితం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేల కాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వారు ఆయనకు తెలియకపోయినా వారిని ఆదరించి భోజనం పెట్టి మరీ పంపించేవాడు. ఒకవేళ ఇంటికి ఎవ్వరూ రాకపోతే వీధి వెంట పోయేవారిని పిలిచి అన్నం పెట్టేవాడు. అలా చాలా కాలం పాటు జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వలన కలిగేటటువంటి పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుడుతుంది. ఎవరిని అడిగినా కూడా అందుకు కారణం చెప్పలేకపోతారు. ఇక ఒక ఆయన అన్నదాన మహిమ చాలా గొప్పది, దానిని వర్ణించాలంటే కాశీ అన్నపూర్ణమ్మకు తప్ప మరి ఇతరులకు ఎవ్వరికి కూడా సాధ్యం కానటువంటి పనినైనా మీకు తెలుసుకోవాలని కనుకుంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవినే అడిగి తెలుసుకోండి అంటూ సలహా ఇస్తాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయినటువంటి పార్వతీదేవి అన్నమాట. ఆవిడకు కూడా అన్నదానం అంటే ఎంతో ఇష్టం. అందుకనే కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు. ఇక ఈ బ్రాహ్మణుడు కాశీకి వెళ్ళి గంగా ఒడ్డున కూర్చుని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేస్తాడు. ఇక అమ్మవారు అతను చేస్తున్నటువంటి ఆ తపస్సుకు మెచ్చుకొని ఆయన ఎదుట ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి అన్నపూర్ణాదేవి, నాకు ఏ కోరిక లేదమ్మా, కానీ అన్నదాన మహిమ ఎలాంటిదో తెలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి గురించి మీరే చెప్పాలి, కానీ ఇతరుల వలన కాదంటూ తన మనసులో ఉన్నటువంటి ఉద్దేశం గురించి వెల్లడిస్తాడు. అప్పుడు అమ్మవారు అతనితో ఈ విధంగా అంటుంది, నీకు అన్నదాన మహిమ తెలియాలంటే నేను చెప్పడం కాదు, అది నీకు నువ్వుగా తెలుసుకునేటటువంటి ఉపాయం గురించి చెబుతాను విను. హిమవత్ పర్వతం దగ్గర హిమవతమని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్నటువంటి రాజుకు పిల్లలు లేరు. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని చెప్పి దీవించు. ఆ రాజు ఎంతో సంతోషించి, బాబు నీకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు నువ్వు, నాకు పెద్ద కోరికలు ఏమీ లేవండి, నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి, ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్పు, అంతే కదా అని ఆ రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాడిని అన్నదానం వలన కలిగేటటువంటి పుణ్యం ఏమిట్రా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెబుతుంది అమ్మవారు. అప్పుడు బ్రాహ్మణుడు అందుకు సరేనని చెప్పి హిమవతానికి బయలుదేరి వెళతాడు. దారిలో ఒక అడవి అడ్డమవుతుంది అతనికి. అందులోకి ప్రవేశించి వెళుతూ వెళుతూ అతను దారి తప్పిపోతాడు. దారి తెలియక తచ్చాడుతూ ఉంటే ఆ అడవిలో ఉండేటటువంటి ఒక బోయవాడు ఆయన అవస్థను కనిపెట్టి, ఏం బాబు దారి తప్పిపోయినట్టున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని అడుగుతాడు. హిమవత పర్వతం దగ్గరకు పోవాలంటాడా బ్రాహ్మణుడు. సరే బాబు, దారి తప్పి ఇప్పటికే ఆవిడ దూరం వచ్చేశావు, సాయంత్రం అయిపోయింది, పులులు సింహాలు ఉన్నటువంటి అడవిది, రాత్రి ప్రయాణం చేయకూడదు, పొద్దున్నే దారి చూపిస్తాను, ఈ రాత్రి ఇక్కడతో ఆగిపోండి అని చెబుతాడు. ఇక బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోతాడు. బోయవాడు ఆయన్ను తన చేను వద్దకు తీసుకుని వెళ్తాడు. చేను దగ్గరకు వెళ్ళడంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుందా అని ఆలోచిస్తాడు. అలా అనపకాయలు, కందికాయలు, పెసరకాయలు ఇలా కావలసినవన్నీ కూడా ఆయన దగ్గర ఉంటాయి. కానీ వాటిని ఉడకేసుకోవడానికి అతని దగ్గర కొత్త కుండ లేకుండా ఉంటుంది. తమ కుండల్లో ఉడకేసి పెడితే ఆయన తినడు కదా, ఎలా మరి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నాయనా నాకేమి వద్దు, నువ్వు చేసినటువంటి ఆదరణ వలన నా శ్రమ ఆకలి రెండూ తీరిపోయాయి, ఆలోచించకుండా పడుకో అని అంటాడు. కానీ బోయవాడికి ఆ బ్రాహ్మణుణ్ణి పస్తు పెట్టడం అంటే ఏదోలాగా అనిపించి మనసు అస్సలు ఒప్పలేదు. అంచేత ఇంత చారపప్పు పుట్టతేనె తెచ్చిచ్చి వాటితో ఆకలి తీర్చుకోమని చెబుతాడు. బ్రాహ్మణుడు అవి తీసుకొని అంగోస్త్రం పరుచుకొని కింద పడుకోబోతుంటే బోయవాడు, అయ్యో కింద పడుకోబాకండి, పులులు వస్తాయని చెప్పి ఆయన్ను చేలో ఎత్తుగా ఉన్నటువంటి మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు అమ్ములు పుచ్చుకొని మృగాలు ఏవీ రాకుండా రాత్రంతా కూడా బ్రాహ్మణుడికి కాపలా కాస్తాడు. ఇక తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక కునుకు తీస్తాడు పాపం ఆ బోయవాడు. అంతలో ఎక్కడి నుండో కానీ ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి ఆ బోయవాడిని చంపేస్తుంది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా కూడా తెలుసుకొని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడే అంటూ ఎంతో విచారిస్తాడు. ఇక బోయవాడి భార్య బ్రాహ్మణుడితో ఇలా చెబుతుంది, స్వామి, నా తలరాత ఇలా ఉండగా ఎవరు మాత్రం తప్పించగలరు? మీరేం బాధపడకండి, మీకు హిమవతానికి దారి చూపిస్తాను పదండి అని చెప్పి ఆయన తీసుకొని వెళ్ళి దారి చూపెట్టి వెనక్కి తిరిగొచ్చి భర్తతో పాటుగా ఆమె కూడా సహగమనం చేస్తుంది. ఆ బ్రాహ్మణుడు ఆ బోయ దంపతుల యొక్క మంచితనాన్ని తలుచుకుంటూ హిమవతాన్ని చేరుకుంటాడు. అక్కడ రాజును చూసి పార్వతీదేవి ఏ విధంగా అయితే చెప్పిందో అదేవిధంగా ఆ రాజుతో చెప్పి దీవిస్తాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాడిని ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలి అని కోరగా ఆ రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఇక రాజుగారి భార్య 9 నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాడిని కంటుంది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడిని ఎత్తుకొని అన్నదానం వల్ల కలిగేటటువంటి ఫలమేమిటో చెప్పబోయ్ అని అడుగుతాడు. అప్పుడే పుట్టినటువంటి శిశువే అయినప్పటికీ పెద్దవాడికి మళ్ళీ ఆ పిల్లవాడు బ్రాహ్మణుడితో ఈ విధంగా అంటాడు. 10 నెలల క్రితం మీరు ఈ పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోయారు గుర్తుందా? అలా అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకొని వెళ్ళి చారెడు చారపప్పు పుట్టతేనె ఇచ్చింది ఒక బోయవాడే కదా, గుర్తుందా? ఆ బోయవాడిని నేనే సుమాండి. ఈ మాత్రం చిన్న దానానికే ఈ రాజుగారికి నేను కుమారునై పుట్టి రాజ్యం ఏలబోతున్నాను. ఒకనాటి దానానికే ఇంత గొప్ప ఫలితం కలిగినప్పుడు మరి ప్రతినిత్యము కూడా అన్నదానం చేస్తే మరి ఆ విధంగా చేసిన వారికి కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి అని ఈ విధంగా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఏమీ ఎరుగనటువంటి పసిపాపలాగా తువ్వా కువ్వా అంటూ ఏడవడం ప్రారంభిస్తాడు. ఇక ఆ పిల్లవాడు చెప్పినటువంటి మాటలన్నీ వినటువంటి ఆ బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరికి తిరిగి వచ్చి అక్కడ జరిగిందంతా కూడా తన భార్యతో చెబుతాడు. అప్పటి నుండి ఆ దంపతులు అన్నదానాన్ని ఎప్పుడూ కూడా చేస్తూ ధనధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా కలకాలం ఆనందంగా జీవించారు. ఇది అన్నదానం చేయడం వల్ల కలిగేటటువంటి మహిమ. ఇప్పుడు మనసారా అమ్మవారిని ధ్యానించి ఎప్పుడూ కూడా ఆ అమ్మ ధ్యాసలో ఉన్నవారికి ఆ తల్లి ఏ విధంగా సహాయపడుతుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చవన మహర్షి తండ్రి భృగు మహర్షి. చవన మహర్షి వృత్తాంతం మహాభారతం, దేవీ భాగవతం, అష్టాదశ పురాణాల్లో చెప్పబడింది. చవన మహర్షి సూర్యకుమారులైనటువంటి అశ్విని దేవతలకు యజ్ఞాలలో హవిస్సులు, సోమరసాన్ని ఇప్పించాడు. ఇతని భార్యే సుకన్య. మామగారు ఇక్ష్వాక వంశం సూర్యవంశస్థుడైనటువంటి శర్యాతి. వీరి కుమారులు ప్రమతి, దధీచి, ఆప్రవాణుడు. శర్యాతికి ఒక కుమారుడు, కుమార్తె ఉండేవారు. కుమార్తె పేరు సుకన్య, నవయవ్వన సుందరాంగి. ఒకనాడు శర్యాతి వనవిహారానికి రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి మానస సరోవరం అనే సరస్సుకు కుటుంబ సమేతంగా చేరుకుంటుంది. ఆ సరోవరం దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో అనేక వైవిధ్య పశుపక్షాదులుంటాయి. అక్కడే ఉండేటటువంటి అడవిలో భృగు మహర్షి కుమారుడు చవన మహర్షి ప్రాణామాయంతో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. దీర్ఘ తపస్సు వలన ఆయన మీదకు చలిచేమల పుట్ట చేరుకుంటుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపిస్తాడు. ఇక శర్యాతి కుమార్తె సుకన్య కూడా వనవిహారం జరుపుతూ చవనుడు తపస్సు చేసుకుంటున్నటువంటి పుట్ట వద్దకు వస్తుంది. చవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండటం వల్ల శరీరం కనిపించకుండా రెండు కళ్ళు మాత్రమే మినుగురు పురుగు వలె సుకన్యకు కనిపిస్తాయి. సుకన్య అదొక పురుగు ఏమో అని చెప్పి అనుకొని పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించినటువంటి చవన మహర్షి తాను లోపల తపస్సు చేసుకుంటున్నానని తనను పుల్లతో పొడవద్దని వారిస్తాడు. కానీ ఆ విషయం తెలుసుకోలేక సుకన్య పుల్లతో చవన మహర్షి రెండు కళ్ళు పొడుస్తుంది. చవనుడి నుండి కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చవన మహర్షి కోప్పడి శర్యాతి సైనికులకు, మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బందీ చేస్తాడు. మలమూత్రాలు బందీ అవడంతో తాను చింతుడై ఉన్నటువంటి శర్యాతి వద్దకు సుకన్య వచ్చి తాను అడవిలో తెలియక చేసినటువంటి అకృత్యం గురించి చెబుతుంది. అప్పుడు విషయం తెలుసుకున్నటువంటి శర్యాతి సకల పరివారంతో అడవికి వెళ్ళి మహర్షిని కలిసి అపచారాన్ని మన్నించమంటూ క్షమించమంటాడు. అప్పుడు చవన మహర్షి శాంతచితుడై తన చూపు పోవడం వలన తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్య అని చెప్పి తనకిచ్చి ఆమెను వివాహం చేయమని చెప్పి అడుగుతాడు. దానికి శర్యాతి సంకోచిస్తుంటే సుకన్య ముందుకొచ్చి తన వలన అపచారం జరిగిందని, ఆ అపచార నివృత్తి చవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారానే తీరుతుందని తండ్రితో తన వివాహం చవన మహర్షితో జరపమని చెబుతుంది. వివాహం జరిగాక చవన మహర్షి ఆశ్రమానికి నారచీరలు కట్టుకొని చేరుకుంటుంది. పతికి సర్వ విధాలా ఉపచర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు సుకన్య నదికి నీరు తీసుకురావడానికి చెప్పి అక్కడకు నదికి వెళ్తుంది. అప్పుడు ఆ మార్గంలో వెళ్తున్నటువంటి అశ్విని దేవతలు సుకన్యను చూసి ఎవరి నవయవ్వన సుందరాంగి అని అనుకుని పరిచయం అడగగా సుకన్య చవన మహర్షి భార్యనని చెబుతుంది. అప్పుడు వారు ఆ గుడ్డి మునితో కాలం వెలబుచ్చే బదులు తమతో వచ్చి సర్వసుఖాలు అనుభవించమంటూ కోరతారు. దానికి సుకన్య అంగీకరించకుండా తన యొక్క పాతివ్రత్య ధర్మాన్ని తెలుపుతుంది. అప్పుడు అశ్విని దేవతలు ఆమెకు ఒక పరీక్షను పెడతారు. ముసలివాడు గుడ్డివాడు అయినటువంటి చవన మహర్షిని తాము తమ యొక్క వైద్య శక్తులతో తమ వలె నవయవనుని చేస్తామని ఆమె తన భర్తను గుర్తించమంటూ పలుకుతారు. ఆ విషయం చవన మహర్షికి కూడా తెలియజేయగా చవన మహర్షి అందుకు అంగీకరిస్తాడు. ఇక ఆ ముగ్గురు కూడా నదిలో స్నానం చేసి బయటకు వస్తారు. అయితే ఆ ముగ్గురు చూడటానికి ఒకే విధంగా నవయవనంలో కనిపిస్తారు. ఆ ముగ్గురిని చూసి మొదట తన పతి ఎవరా అని సంశయించి అప్పుడు సుకన్య మనసు నిండా కూడా ఎప్పుడూ అమ్మవారినే స్మరిస్తూ ఉండేది. అలా అప్పుడు కూడా జగన్మాతనే ప్రార్థించి చవనుణ్ణి గుర్తిస్తుంది. దానికి అశ్విని దేవతలు కూడా ఎంతో సంతోషించి తమకు సెలవు ఇవ్వమంటూ చవన మహర్షిని కోరతారు. అప్పుడు చవన మహర్షి తనకు యవ్వనాన్ని ప్రసాదించినటువంటి కారణం వలన ఏదైనా కానీ వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ అశ్విని దేవతలు తమకు యజ్ఞ యాగాదుల్లో సోమరసం ఇంద్రుడు ప్రసాదించడం లేదని ఆ యొక్క సోమరసపానం కావాలని కోరుకుంటాడు. ఇక అందుకు చవన మహర్షి వారికి ఆ యొక్క వరాన్ని ప్రసాదిస్తాడు. ఈ విధంగా సుకన్య అమ్మవారిని ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తూ ఉండడం వలన తన భర్త ఎవరో తెలుసుకొని అప్పటి నుండి తన భర్తతో సంతోషంగా కాలం వెలబుచ్చింది. ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. ఆ తల్లి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.